కష్టపడే రైతాంగం మీరున్నారు. మీకు కానీ నీళ్ళిస్తే సిరులు పండించే శక్తి మీకుంది. అదే కాకుండా నీళ్ళు వస్తే పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తాయి. ఇవన్నీ చేయగలిగితే రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యే అవకాశం వస్తుంది. నేను చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు, మా తమ్ముడు చూపిస్తున్నాడు, ఒక క్వార్టర్ బాటిల్ తెచ్చుకున్నాడు. ఇక్కడ కూడా మందు బాబులు ఉన్నారు. పాప మందు బాబులు రోజంతా కష్టపడి సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకొని కష్టాన్ని మర్చిపోయి నిద్రపోవాలనుకుంటారు. మీ బలహీనత సైకో పట్టేశాడు. నేనేం చేసినా మీరు తాగుతారనుకుని, నేను ఏ మద్యం ఇచ్చినా మీరు తాగుతారని కల్తీ నాసిరకం మద్యం ఇవ్వడం మొదలు పెట్టాడు. రేట్లు విపరీతంగా పెంచుకుంటూ పోతున్నాడు. తమ్ముళ్ళు, మీ ఊర్లో తోపుడు బండి, అక్కడ పోతే గూగుల్ పే ఉందా లేదా? బ్రాందీ షాప్లో ఉందా? ఉందా అని అడుగుతున్నా. ఎక్కడికి పోతుంది డబ్బులు? ఎక్కడికి పోతుంది డబ్బులు? తాడేపల్లి కొంపకు పోతుంది ఈ డబ్బులు. మా తమ్ముడైతే చాలా హుషారుగా చొక్కా కూడా తీసేశాడు. PsychoJagan పుణ్యమాని ఇవన్నీ కూడా మా తమ్ముడైతే చాలా బాధపడిపోతున్నాడు, తెగ బాధపడుతున్నాడు. అన్నయ్య నువ్వు తొందరలో వచ్చేయాలా, నా ధర తగ్గించేయాలా, లేకపోతే నాసిరకం కాకుండా మంచి మంది ఇవ్వాలని మా తమ్ముడైతే తెగ బాధపడిపోతున్నాడు. నేను అడుగుతున్నా, నువ్వు తాగి 10 మందికి చెప్పాలా ఈ PsychoJagan కథ? ఒక్కొక్కరు 100 మందికి చెప్పాలి. కుటుంబాలు నాశనం చేసి వ్యక్తిని చిత్తు చిత్తుగా ఓడించే బాధ్యత తమ్ముళ్ళు మీరు తీసుకోవాలని నేను కోరుతున్నా. నేను అడుగుతున్నా, కదిరిలో ఇసుక దొరుకుతా ఉందా మీకు? భవన నిర్మాణ కార్మికులకు పనుందా మీకు? మీ ఊర్లో ఇసుక బెంగళూరులో దొరుకుతుంది, మీ ఊర్లో ఇసుక హైదరాబాద్ దొరుకుతుంది, బెంగళూరులో మద్యం మీ ఊర్లో దొరుకుతుంది.
ఆ మద్యం వెనకాల ఎవరున్నారు? ఇక్కడ ఒక నాయకుడు ఉన్నాడు, మహానాయకుడు సిద్ధారెడ్డి. ఇక్కడ ఒక సిద్ధారెడ్డి, అక్కడ ఒక పెద్దారెడ్డి. ఏం చెప్పాలా, వీళ్ళు మనుషులేనా అని అడుగుతున్నా. ఇసుక తినే మిమ్మల్ని ఏమనాలి? ఆ ఇసుకలో ముంచేయాలి. కర్ణాటక మద్యం తెచ్చే మిమ్మల్ని ఆ కర్ణాటక మద్యంలో ముంచేసి ఊర్లో బట్టలిప్పి తిప్పాలా? ఏంటి దుర్మార్గాలు? మట్కాలో డబ్బులు కావాలా మీకు? మట్టిలో డబ్బులు కావాలా మీకు? ఏంటి అరాచకాలు? అడిగేవాళ్ళు లేడనే చెప్తున్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, మీ రోజులు దగ్గర పడ్డాయి. ఎక్స్పైరీ డేట్ వచ్చేసింది. ఇంకా 6 నెలలే మీ కథలు. ప్రజలు తిరగబడడానికి సిద్ధంగా ఉన్నారు. మీ మీదకొస్తే భయపడద్దండి. నన్ను ఒక్కసారి తలుచుకొని ముందుకెళ్ళండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కానీ మీ మీద కర్ర తీసుకొస్తే మీ అందరూ ఆ కర్రతోనే బుడత పూజ చేయండి వాళ్లకు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయొద్దండి. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి. ఆడబిడ్డలకు రక్షణ ఇవ్వండి. రాష్ట్రాన్ని కాపాడండి. నిన్నే పులివెందులకు వెళ్ళాను. పులివెందులో ఒక మాట అడిగాను, తమ్ముళ్ళు వివేకానంద రెడ్డిని ఎవరు చంపారో చెప్తారా అని అడిగా. అందరూ అన్నారు, సార్ మాకెందుకు తెలియదు సార్, మా కళ్ళ ముందరనే ఈ హత్య జరిగిందని ముక్త కంఠంతో సిగ్గులేని ఎంపీ సైకో జగన్మోహన్ రెడ్డి కుటుంబం. పాపం అమాయకుడు, మంచి వ్యక్తి, తండ్రి తర్వాత బాబాయ్ గొడ్డలి వేటుకు గురి అయిపోయాడు. నేను అడిగా, సమాధానం చెప్పమన్నా. సునీత అడిగేదానికి సమాధానం చెప్పమన్నా, అది మాత్రం మాట్లాడరు. ఏం తమ్ముళ్ళు, మీకు అర్థమైందా? మీకు బాబాయిని చంపే వ్యక్తులు వస్తే ఏమవుతుంది ఈ రాష్ట్రంలో?